కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ పేరుతో కామారెడ్డిలో సభ నిర్వహించి బీసీల ఓట్లు దండుకొని ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా అమలు చేయకపోవడం హేయమైన చర్యని బీజేపీ ఓబీసీ జిల్లా అధ్యక్షులు నంద్యాడ వెంకటేష్ అన్నారు. ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్ ఆధ్వర్యంలో చందుర్తి తహసీల్దార్కు కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ హామీ గురించి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారం వచ్చాక ఆరు నెలల్లోపు బీసీ కులగణన చేపడతామని, తద్వారా ప్రతి కులానికి లబ్ధి చేకూరుస్తామని, యాదవులకు రెండు లక్షల లబ్ధి చేకూరే విధంగా గొర్రెల పంపిణీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని అన్నారు. అదేవిధంగా మున్నూరు కాపులకు, ముదిరాజులకు పలు హామీలు ఇచ్చి ఇప్పుడు ఏ హామీని కూడా నెరవేర్చకుండా ఉన్నారని, అప్పుడు చెప్పిన హామీలన్నింటినీ తక్షణమే అమలు పరచాలని అన్నారు. లేకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్, ఓబీసీ నాయకులు మూడపల్లి ముఖేష్, చిలుమల హనుమయ్యాచారి, పెరుక గంగరాజు, లోకోజు సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలకు ముందు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పేరు మీద కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు జయశంకర్ పేరు మీద
మరి అత్యధికంగా ఉన్నటువంటి బీసీ కులాలకు మరి బీసీ డిక్లరేషన్ అనే సభ ద్వారా మరి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కామారెడ్డిలో ఒక దీనికోసమే, కేవలం బీసీల కోసమే అని ఒక సభ నిర్వహించి మరి అమలు కానటువంటి హామీలు ఇచ్చి ఇవాళ మరొకసారి తెలంగాణ సమాజాన్ని మోసం చేయడం జరిగింది. మరి వారు ఆ సభలో ఏదైతే ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మరి బీసీ కులాలకు లబ్ధి చేరే విధంగా ఖచ్చితంగా ఆ హామీలను అమలు చేయాలని, మరి అధికారంలోకి వచ్చిన సుమారుగా ఆరు నెలల లోపల వంద రోజుల లోపలనే చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీలను తుంగలో దొక్కుతూ ఒక్క హామీ కూడా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. కేవలం ఏమన్నా అంటే మీరు ఏ అధికారం గురించి, ప్రజల సంక్షేమం గురించి ఏం అడిగినా కూడా ఫ్రీ బస్ ఒక్కటి తప్ప ఇంతవరకు వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మరి సమాజంలో అత్యధికంగా ఉన్న బీసీ కులాలు దీన్ని గమనించాలి. ఖచ్చితంగా ప్రభుత్వంతోని పనిచేయించుకోవడం మన హక్కు. ఈ హక్కుని ఖచ్చితంగా మనం నెరవేర్చుకోవాలి. మరి భారతీయ జనతా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నేటి రోజున చందుర్తి మండల కేంద్రంలో తహసీల్దార్ గారికి ఈ విషయంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రేపటి రోజున ఈ కార్యక్రమాలు ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోకుంటే ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీ తరఫున జిల్లా రాష్ట్ర స్థాయిలో ఖచ్చితంగా ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి వారు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేర్చే విధంగా పార్టీ తరఫున చూస్తామని తెలియజేస్తున్నాం.
బీసీ sub plan, SC ST ఎట్లయితే సప్లాన్ ఉందో బీసీ సప్లాన్ అంటే జ్యోతిరావు పూలే పేరు మీద బీసీ సప్లాన్ చేసి చట్టబద్ధత కల్పిస్తాము, దీన్ని అసెంబ్లీ మొదటి సెషన్లోనే చేస్తామని మాట ఇవ్వడం జరిగింది.
అలాగే గొల్ల కుర్మలు, గొల్ల కుర్మలకు సంబంధించినటువంటి గొర్రెల స్కీము రెండో ఫేజ్ కూడా వెంటనే మొదటి అసెంబ్లీ సెషన్ ప్రారంభిస్తామని అన్నారు. చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, ఇవాళ బలువు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నత చదువుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుకుంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ చేయట్లేదు ప్రభుత్వం. అలాగే ఈ ముదిరాజులకు సంబంధించినటువంటి బీసీడీ నుంచి బీసీఏకు చేరుస్తామని అన్నారు. సంవత్సరానికి ఇరవై లక్షల కోట్లు, ఐదు సంవత్సరాలకి వెయ్యి కోట్ల రూపాయలు బీసీల కోసం బీసీ కార్పొరేషన్ కేటాయించి ప్రతి వ్యక్తికి పది లక్షల రూపాయల రుణం ఇస్తామని అన్నారు. ఇక్కడ వేయింది అని మేము అడుగుతున్నాము. అలాగే జిల్లాకు ఒక యాభై కోట్ల రూపాయలతోని జిల్లాలో అన్ని కులాలకు సంబంధించి బీసీ కార్పొరేషన్ జయశంకర్ పేరు మీద బిల్డింగ్ నిర్మిస్తానన్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మర్చిపోతే ఊరుకునేటోళ్ళం కాదు బీసీలము. మేము ఈరోజు శాంతియుతంగా ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్లు ఇచ్చినాము. రానున్న బడ్జెట్ సెషన్లో వీటిని వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మీరు ఈ ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.